వచ్చేసి western models palazzo sets types లో వస్తాయి. అది 3 years to 10 years వరకు వస్తాయి. ఇవన్నీ డిజైన్స్ అన్ని ఇవి ఫ్యాన్సీగా సాఫ్ట్ గా ఉంటాయి.
ఓకే, ఇవన్నీ మనకి వెస్ట్రన్ స్టైల్ అయితే వస్తుందండి.
ప్లస్
చాలా బాగుంటాయి. ఇవి కూడా మనకి మన ఫంక్షన్స్కి కానీ, బర్త్డేస్కి కానీ, పార్టీస్కి కానీ చాలా లుక్కబుల్ ఉండే డిజైన్స్. కంప్లీట్ వెస్ట్రన్ వేర్ అండి. ప్రతి ఒక్కరు కూడా మీకు డిఫరెంట్ స్టైల్ అండి.
చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ప్యాంట్ కూడా ఇది వచ్చేసి మీకు ఇలా సాగుతుందండి క్లాత్. నేను చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఇట్లాగా. ఓకే, అదిగో చూసారా, మనకి పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండే ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో చేసిన డ్రెస్సెస్ అండి.
సాఫ్ట్ మేడం,
ఇవన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి అన్నమాట.
టాప్ లెగ్గింగ్ మోడల్ వస్తాయి. ప్యాంట్స్ కూడా బాగుంటుంది మేడం, డిఫరెంట్ స్టైల్లో
ఓకే, టాపు లెగ్గిన్ ప్రతి దానికి మీకు చూసారా ఫ్రంట్ బటన్స్ వచ్చేసాయి.
ప్రతి దానికి లెగ్గింగ్ వస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి. ఏ ఒక్కటి కూడా ఓకే, ఇది వచ్చి మీకు ఫ్రాక్ స్టైల్.
కోట్ స్టైల్ మోడల్, ఫ్రాక్ లెగ్గింగ్ కూడా వస్తుంది దానికి.
ఓకే, లెగ్గిన్ కూడా వస్తుందంటండి. ఇవి కూడా మనకి 3 to
3 to 10 years వరకు వస్తుంది.
10 years వరకు ఉంటాయండి. ఈ మోడల్స్లో మీకు ఏదైనా నచ్చినా సైజ్ కావాలి అనుకున్నా నేను స్క్రీన్ మీద నెంబర్ మెన్షన్ చేస్తాను కదండి, ఆ నెంబర్కైనా కాల్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయండి. పార్టీ వేర్ కూడా. ఈ ఫ్రాక్ అయితే మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా మీకు చక్కగా వర్క్ లైఫ్లో వచ్చిందండి. ఫ్లవర్ ఇచ్చారు, చాలా బాగుంటాయండి. కిడ్స్కి అయితే పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ అయితే వస్తాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి జీన్స్ స్టైల్ అయితే వచ్చిందండి. దీనికి కూడా మనకి ప్యాంట్ అయితే వచ్చేసింది. చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా మనకి కిడ్స్కి. మనకి ఫ్రంట్ బటన్స్ వచ్చినాయి. కొంచెం బొద్దుగున్న పిల్లలకైనా ఇలా ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ చేశారు కాబట్టి అడ్జస్ట్ అవుతాయి.
కొద్ది
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా మనకి.
ఏమో పార్టీ వేర్ స్టైల్లో వస్తాయి, ధోతి స్టైల్ మోడల్లో పార్టీ వేర్.
ధోతి స్టైల్ చాలా బాగున్నాయండి అసలు డ్రెస్సెస్ అయితే మాత్రం.
ఇవి వచ్చేసి ప్లాజో సెట్స్ మోడల్లో గరారా స్టైల్స్లో వస్తాయి.
ఇది వచ్చేసి మనకి ఇంకొక టైప్ అండి, చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. మోడల్స్ వైజ్ కూడా చాలా లుక్కబుల్గా ఉన్నాయి. మీకు చూడొచ్చు ఇక్కడ మనకి పటియాలా ప్యాంట్ వచ్చినాయి, మనకి సైడ్ ఇలా టజిల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ అలాగే ఇవన్నీ మనకి party wear.
Long frocks 5 to 10 years అట్టు వస్తుంది. మళ్ళీ 12 to 14 years వరకు వస్తుంది.
Okay, 12 to 14 years వరకు వస్తుంది అంటండి. వర్క్ కూడా మీరు చూడొచ్చు, హెవీ వర్క్ అయితే వచ్చింది.
12 to 14 మళ్ళీ మీకు 5 to 10 years వరకు వస్తుంది.
5 to 10 years వాళ్ళకి కూడా వస్తుందంటండి. డ్రెస్సెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి.
చున్నీ కూడా వస్తుంది.
మనకి చున్నీకి కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసిందండి.
లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ
ఓకే, ఇవన్నీ మనకి లాంగ్ ఫ్రాక్స్. ఇందాక మనం వెస్ట్రన్ వేర్ చూసాము, ఇవి వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ స్టైల్ అడుగుతారు కదండి, విత్ కోట్ వచ్చేసింది మనకి. ఇవి కూడా చిన్న పిల్లల నుంచి 13 years వరకు ఉంటాయండి.
13 years వరకు ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఈ చూపించేయండి మీకు 10 years వరకు వస్తాయి ఇవన్నీ.
ఓకే, 10 years size వరకు అవైలబుల్ ఉన్నాయండి ఈ మోడల్స్లో అనేది. ప్రతిదానికి మేము మోడల్ సైజ్ కూడా మీకు మెన్షన్ చేస్తున్నాం. బాగా ఈ నెక్ అయితే చూడొచ్చు, మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా మీకు డిఫరెంట్ స్టైలే.
Alia cut frock,
okay, Alia కట్లో మీకు విడ్తులు పర్ఫెక్ట్గా వస్తాయండి. కొంచెం బొద్దుగున్న పిల్లలకి ఏంటంటే డ్రెస్సులు మనకి కరెక్ట్గా దొరకవండి ఫిట్టింగ్స్ అనేవి. ఇవి మీకు విడ్త్ చూసుకోవచ్చు, మీకు పర్ఫెక్ట్ అనమాట.
Jimmy Choo frock model ఇది.
ఓకే, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్.
రఫుల్ హ్యాండ్స్ వచ్చాయండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ మీకు ఇక్కడ చూసుకోవచ్చు, నడుం దగ్గర కూడా వర్క్ హెవీగా వచ్చారు. పైన క్లాత్ కూడా మనకి పుషింగ్ క్లాత్ లో ఉంది. ఇది కూడా అయితే ఇంకా చాలా వెరైటీగా ఉందండి. మనకి హ్యాండ్స్ కూడా డిఫరెంట్ హ్యాండ్స్ అన్నమాట. సో ఫ్యాబ్రిక్స్ కానీ స్టిచ్చింగ్ కానీ
సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది, సాఫ్ట్గా వస్తుంది,
ఓకే, ఇవన్నీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అంటండి. పిల్లలకి చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా. చాలా అంటే చాలా వెరైటీస్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ టేస్ట్ కాబట్టి వాళ్ళకి తగ్గట్టుగా అనమాట ఈ డ్రెస్సెస్ అనేవి.
చాలా బాగుంటుంది.
చూడండి, చక్కగా పెద్ద పెద్దవి ఇచ్చేసారండి ఇలాగా.
మొత్తం వేస్తే లుక్ బాస్.
చాలా అంటే చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అన్నీ కూడా. ఇవి ఏ ప్రైజెస్లో ఉంటాయి సార్?
ఇవి వచ్చేసి మనకి 900 to 1200 ఆ రేంజ్లో ఉంటాయి. ప్యాటర్న్ బట్టి ఉంటుంది.
ఓకే, ప్రైస్ కూడా రీజనబుల్ ఏనండి. 900 to 1200 లోపు అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసి మనకి ఇది ఇలాగా పాకెట్ కూడా ఇచ్చారు, మనకి చిన్న హ్యాండ్ బ్యాగ్ టైప్లో ఇచ్చారండి. పర్స్, ఓకే, పర్స్ టైప్లో అయితే ఇచ్చారు. ఇవి కూడా మీకు చాలా బాగున్నాయండి. వచ్చేసి మనకి కాలర్ నెక్ అయితే వచ్చేసింది.
ఇవి వచ్చేసి 400 to 600, అది 500 to 600 ఆ రేంజ్లో ఉంది.
షర్టు ప్యాంట్ వచ్చేసి 500 to 600, 4 years age వాళ్ళ వరకు సెట్ అయిపోతుంది.
ప్యాంట్ షర్ట్ సెట్ వచ్చేసి 500 to 600, 4 to 7 years వరకు వస్తుంది.
ఓకే
3 to 7 years వరకు వస్తుంది.
ఓకే, 3 to 7 years వరకు వస్తుందంటండి.
చూద్దామా?
మనకు ఒక్కొక్క పేరు వచ్చేసి ఎంత పడుతుంది సార్?
500 to 600.
500 to 600 అండి. మనకి షర్టు ప్యాంటు రెండు వస్తాయి ఇట్లా సెట్ వైజ్ అయితే. ప్రతిదానికి మనకి షర్టు ప్యాంటు.
అమ్మ చూడటానికి వచ్చింది ఎవరికి ఎవరు చూస్తున్నాను ఒక్కరికన్నా వచ్చింది.
ఇంకా మీకు కొద్ది కాస్ట్లీ రేంజ్లో అంటే ఇది
ఇది వచ్చేసి మనకి లోపల T shirt కూడా వస్తుందండి.
లోపల T shirts
చక్కగా పైన ఇలాగ డిజిటల్ షర్ట్స్ అనమాట. ఇవి బాగా ట్రెండ్ అనమాట. జెంట్స్కి అనేది ఎప్పుడు ఎక్కువ మోడల్స్ ఉండవు కాబట్టి చాలా బాగున్నాయండి.
popcorn shirt model వస్తుంది. ఈ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇవి కూడా మనకి పైన 2 పాకెట్స్ అయితే కూడా వచ్చేసాయి.
వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో వస్తుంది,
ఓకే, ఈ విధంగా అయితే ఉంటుందా అండి. చాలా బాగున్నాయి అన్నమాట.
బ్రాండెడ్ వస్తాయి, SM70 complete.
ఇవి ఏ సైజెస్ నుంచి ఉంటాయండి?
ఇవి వచ్చేసి 3 to 8 years వరకు వస్తుంది.
ఓకే, ఇవి కూడా అంతే మనకి సేమ్ 3 to 8 years వరకు అయితే ఉంటుందండి సైజెస్. ఇవన్నీ కూడా మీకు Branded.
చాలా బాగుంటుంది. Cargo pant style వస్తుంది,
Okay, cargo pants
party wear shirt type model వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయండి. ఇవన్నీ క్రషింగ్ వచ్చేసినాయి. పైన మనకి 2 పాకెట్స్ వచ్చినాయి. ఫుల్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా మీకు బటన్ లాగా కాదు, చూసారా మనకి ఇలాగ డిఫరెంట్గా అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చాలా బాగున్నాయండి. కిడ్స్ వేర్ ఐటమ్స్ అయితే మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ ఎంత ఉంటుంది సార్?
ఇవి వచ్చేసి 900 to 1200 రేంజ్లో ఉంది.
ఓకే, 900 to 1200 అండి. రీజనబుల్ ప్రైజెస్ ఏనండి. క్వాలిటీని బట్టి ప్రైస్ అయితే ఉందండి. ఇందాక మనం చూసిన వాటికంటే కొంచెం బెటర్గా ఉన్నాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి.
దీని కూడా టీ షర్ట్ వస్తుంది. ఇది వచ్చి సింగిల్ షర్ట్ మోడల్.
ఓకే, ఈ టైప్లో వస్తుందండి. ఇదైతే మనకి సేమ్ ఇలాగా లోపల టీ షర్ట్ పైన షర్ట్ మనం రెండు పర్పస్లుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకు సింగిల్ షర్ట్స్. ఇవి కూడా మనకి ఇలాగా సింగిల్ షర్ట్స్ అయితే వచ్చేసాయండి. బటన్స్ కూడా ఇవి మనకి గుండీలు కాదండి, ఇలాగా చక్కగా పెట్టుకునే బటన్స్ అనమాట. జస్ట్ ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. 1200 బిలోలో, 1000, 1200 ఆ బిలోలోనే ఉంటాయి. సైజెస్ని బట్టి, మీరు సెలెక్ట్ చేసుకునే మోడల్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటాయండి. రీజనబుల్ ప్రైజెస్ ఏనండి.